Hi hello welcome back to my channel. ఏంటి sudden video చూసి ఎక్కడికి వెళ్ళింది, ఏం చూపిస్తుంది అనేసి అనుకుంటున్నారో చెప్తాను. నాకు మార్నింగ్ ఈరోజు లేచిన వెంటనే చెవు అయితే బాగా నొప్పి తీసింది అనమాట, బ్లాక్ అయిపోయింది. ఆల్రెడీ టూ త్రీ డేస్ ముందు నేనైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి కనుక్కున్నాను అనమాట ఏమైంది అని చెప్పేసి. అయితే డాక్టర్ ఏం చెప్పారంటే లోపల వ్యాక్స్ ఎక్కువ అయిపోయింది, డ్రాప్స్ ఇస్తాను వచ్చేస్తుందిలే అని చెప్పేసి చెప్పాడనమాట. సో ఏం కాలేదులే, నార్మల్ వ్యాక్సే కదా అనేసుకొని ఇంకా డ్రాప్స్ వేసుకుంటూ ఉండిపోయినాను ఒక త్రీ డేస్ అట్లా. కానీ ఒకరోజు నైట్ ఇట్లా డ్రాప్స్ అన్నీ వేసుకున్న తర్వాత మార్నింగ్ లేచిన వెంటనే నా చెవు అయితే ఫుల్గా బ్లాక్ అయిపోయింది. అసలు ఏమైందో అర్థం కాలేదు, నాకు అసలు ఏం వినిపించలేదన్నమాట. దెబ్బకి నాకు భయం వేసింది, అసలు ఏమైంది ఏంటి సౌండ్ అయితే అంత అసలు మొత్తం బ్లాక్ అయిపోయింది ఒక ఇయర్లోంచి. నాకు అసలు ఏ చిన్న ప్లేస్లోంచి కూడా వెళ్ళట్లేదు అనమాట వాయిస్, అది మొత్తం అసలు ఏం వినిపించట్లేదు. నాకు ఇంకా భయం వేసేసి వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాను అనమాట. ఇంకా ఆ లోపే మా బావ ఇంటికైతే వచ్చేసినాడు, అమ్మయ్య అనుకున్నాను. లేకపోతే ఒక్కదాన్ని వెళ్ళాలి, నాకేమో టెన్షన్గా ఉండింది ఏమైందా ఏమి అని చెప్పేసి. సర్లే అని చెప్పి ఇంకా మా బావ వచ్చాడులే అని హ్యాపీగా కొంచెం నొప్పి ఉన్నా కూడా అట్లా హ్యాపీగా ఇంకా స్కాన్ చేసేసి ఓపీ అంతా తీసేసుకున్న తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే బాగా ఇన్ఫెక్షన్ అయ్యింది అనేసి అన్నారు. ఇన్ఫెక్షన్ అయ్యింది, ఇంకా ఈఎన్టీ దగ్గరికి వెళ్ళాలి అనేసి చెప్పారనమాట. ఇక్కడ అంతా నార్మల్ జనరల్ డాక్టర్స్ ఉంటారు, ఊరికి జనరల్ చెకప్ కోసం అయితేనే మేము ఉన్న ప్లేస్లో అయితే సెట్ అవుతుంది, మిగతా ఇట్లా స్పెషల్ దాంట్లోకైతే ఉండరనమాట డాక్టర్స్, వేరే చోటుకి వెళ్ళాలి. చోటుకైనా మనం డైరెక్ట్గా వెళ్ళలేము, ఇక్కడ రిఫర్ చేస్తారు. ఒక లెటర్ తీసుకొని దాని మీద మొత్తం ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి. మనకు ఒక హెల్త్ కార్డు ఉంటుంది అనమాట రైల్వే వాళ్ళకి. సో ఆ హెల్త్ కార్డ్ జిరాక్స్ ఇంకా ఇంకొక పేపర్లో మొత్తం వాళ్ళు ప్రింట్ చేసి ఇస్తారు రిఫర్ చేస్తున్నట్టు. ఇంకా డాక్టర్ ఏ డాక్టర్ రిఫర్ చేశారు, ఎందుకు రిఫర్ చేశారు మొత్తం రాస్తారనమాట. మనం ఇంకా ఎక్స్ట్రా ఏమి చూపించుకోలేము, ఎందుకు మనకు నొప్పి తీసింది, దేని దేనివల్ల వచ్చేసింది, ఇయర్కి ఒక్కటే కాబట్టి వాళ్ళు ఇయర్ ఒక్కటే అనేసి అక్కడ రాసి మొత్తం నీట్గా ఇస్తారనమాట. సైన్ చేసి మొత్తం ఇస్తారు, మనం కూడా అక్కడ సైన్ చేయాలి. మేమైతే ఇదే ఫస్ట్ టైం ఒక రిఫరల్ లెటర్ తీసుకొని వేరే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది, అంత ఫస్ట్ టైం అనమాట ఇట్లా జరగడము. సో మాకు ప్రాసెస్ అదంతా ఏం తెలియదు, ఎలా ఏంటి అనేసి అక్కడే ఉన్న అతన్ని మేము అడిగామన్నమాట. సో మొత్తం చెప్తూ ఉన్నాడు, ఇక్కడికి వెళ్ళండి ఇది ఇది అని చెప్పేసి. కార్డ్ జిరాక్స్ ఇంకా వాళ్ళు ఒక లెటర్ ఇచ్చారు కదా, అది పిన్ చేసేసి సైన్ చేసేసి స్టాంప్ వేసి ఇచ్చారు. ఇది ఒక ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ అనేసి ఉంటుంది అనమాట. మాకైతే ఫిఫ్టీన్ డేస్ అని చెప్పారు, దాని మీద ఏమో థర్టీ డేస్ వ్యాలిడిటీ అని ఉంటుంది. ఈ లోపు మనం ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఎందుకంటే తీసుకున్న వెంటనే వెళ్ళడానికి కుదరదు కదా. సో మోస్ట్లీ ఇట్లా రైల్వేలో పనిచేసే వాళ్ళకి వెంటనే కుదరదు. ఆ లెటర్ అదంతా తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోయినాము. ఒక ఫిఫ్టీన్ డేస్ లోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మేమేమనుకున్నామంటే నాకైతే చెవు బాగా నొప్పిగా ఉంది, ఇంకా ఎక్కువ అయిపోతే ఇబ్బంది కదా అని చెప్పేసి అప్పుడే వెళ్దాం అనేసి అనుకున్నాము. బాబా జస్ట్ అప్పుడే వచ్చాడు కదా, సో ఇంకా ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి చెప్పేసి వస్తాను.
అనేసి అన్నాడు. నేను ఇంకా అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తానులే, ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి ఏదైనా ఫుడ్ చేస్తాను తినేసి వెళ్దాం, ఆఫ్టర్నూన్ అయ్యింది అనేసి చెప్పిన అనమాట. మేము వెళ్ళిన రోజైతే ఫుల్గా ఎండ ఉండింది. ఎంత ఎండ ఉండిందంటే అసలు తట్టుకోలేకపోయినాం అనమాట, అంత ఎండ ఉండింది. ఎక్కువ కష్టపడకుండా జస్ట్ లెమన్ రైస్ చేశాను. మా బావ నైట్ డ్యూటీ చేసి వచ్చాడు, కాసేపు పడుకుంటాను తర్వాత హాస్పిటల్కి వెళ్దామంటే సరేలే పడుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాను, ఒక వన్ అవర్ తర్వాత లేపుతాను అని చెప్పేసి మొత్తం ఫుడ్ అదంతా చేసేసి ఇంకా నేను తిన్నాను. మా బావకు కూడా పెట్టేశాను అనమాట. తను ఇంకా రెడీ అవుతున్నాడు. నేను ఇంకా కావాల్సినవన్నీ పెట్టుకుంటాను. ఈ బుక్ అయితే కంపల్సరీ తీసుకెళ్ళాలి, ఎందుకంటే మనకు ప్రిస్క్రిప్షన్ అంతా దీంట్లోనే రాస్తారు. ఇంకా మన పాత డాక్టర్ ఏం చెప్పారని చెప్పేసి కూడా దాంట్లోనే ఉంటుంది అనమాట. ఆ లెటర్ మాత్రం ఓన్లీ ఇప్పుడు ఫీజు పే చేయకుండా ఉండడానికి ఆ లెటర్ మనకు ఏమైందని చెప్పేసి ఆ బుక్లో ఉంటుంది. సో ఇవి రెండు అయితే కంపల్సరీ తీసుకెళ్ళాలి. బండి మీద వెళ్తున్నాను కదా, చెవు నొప్పి తీస్తుంది, ఇన్ఫెక్షన్ అయిందన్నారు, ఇంకా మళ్ళీ అలాగే గాలికి వదిలేస్తే ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కాటన్ అదంతా పెట్టేసుకొని ఇంకా స్కార్ఫ్ కూడా కట్టేసుకున్నాను. ఇంకా బైక్ మీద వెళ్తుంటే భయంకరమైన నొప్పి తీసింది, ఇంకా తట్టుకోలేకపోయినాను అనమాట. ఎప్పుడెప్పుడు హాస్పిటల్కి వెళ్తానా అనిపించింది. హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంకా నాకు ఉన్న నొప్పికి తొందరలో ఏం ఆలోచించలేదన్నమాట. ఏమైతుంది, ఎవరున్నారు బయట, అసలు ఏం జరుగుతుందో కూడా తెలీదు. అదే రోజు ఎవరో వస్తున్నారంట, నారా లోకేష్ సంథింగ్ ఎవరో వస్తున్నారంట. ఇంకా ఫుల్ ట్రాఫిక్ అంతా ఉండింది. ఇంకా అనంతపూర్కి వెళ్తున్నాము, అదంతా ఎక్కువ మంది ఉంటారేమో, అసలు హాస్పిటల్ క్లోజ్ ఉంటాయేమో అన్న ఏదో పీక్స్కి వెళ్ళిపోయింది అనమాట ఆలోచన నాకు. ఏదైతే అది అయిపోయింది, ఇంకా స్టార్ట్ అయిపోయినాం కదా వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. నేనైతే సవేరా హాస్పిటల్ అనంతపూర్లో ఎప్పుడూ రాలేదు, అది ఎక్కడ ఉంటుందో మా ఇద్దరికి తెలియదు అనమాట. ఇంకా గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని స్ట్రైట్గా వచ్చేసినాము. ప్రాబ్లం ఏమైందంటే అక్కడ బోర్డు పెద్దగా లేదు, మాకు అది అర్థం కాలేదు ఇది సవేరా హాస్పిటలా కాదా అని చెప్పేసి. సో లోపల చిన్నగా ఉండిందనమాట, మేము అంతగా గమనించలేదు. మొత్తం బ్లాక్స్ బ్లాక్స్ ఉంటే అసలు హాస్పిటలా కాదా అని చెప్పేసి కొంతసేపు ముందుకెళ్ళేసి అక్కడ అడిగేసి మళ్ళీ రిటర్న్ వచ్చినాము. చూసినారు కదా ఇక్కడ ముందర లేదనమాట, లోపల చిన్న బోర్డు ఉండింది, అక్కడ కనిపిస్తుంది కదా. సో ఆ బోర్డు ఒక్కటే ఉండింది, మాకు అది కనిపించలేదు. సరేలే అని చెప్పేసి మళ్ళీ అడిగి ఒకసారి వద్దాం ఏముందని చెప్పి ఒకసారి అడిగేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసినాము. లోపలికి వెళ్ళిన వెంటనే రిసెప్షన్ అయితే ఎదురుగానే ఉండిందనమాట. అక్కడ కొంతమందిని అడిగితే అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి జస్ట్ అట్లా చెప్పేసినారు. మాకు ఇంకా అర్థం కాలేదు, ఫస్ట్ టైం వచ్చినాం కదా అని చెప్పేసి ఇందాక కనిపించింది కదా తను అయితే తీసుకొచ్చిందనమాట. ఫస్ట్ టైం అని చెప్తే ఇట్లా ఇక్కడికి వెళ్ళండి అని చెప్పేసి తీసుకొచ్చి ఆ ప్లేస్లో డ్రాప్ చేసి వెళ్ళింది. హాస్పిటల్ ఇలా చాలా తక్కువ ఉంటారు. మేము వచ్చిన ప్లేస్ అయితే మామూలుగా బిల్స్ అన్ని పే చేస్తారు కదా, ఆ రూమ్ అనుకుంటాను. చాలామంది వెయిట్ చేస్తున్నారు, అక్కడ బోర్డు కూడా పెట్టారనమాట. సో ఇక్కడ పక్కన ఉండింది కదా, ఇదైతే మేము రైల్వే నుంచి వచ్చాము కాబట్టి మాకు అంత ఫీజు అంతా వెయ్యరు, జస్ట్ వాళ్ళ బిల్ మొత్తం వేస్తారనమాట. మా దగ్గర అయితే ఏమి తీసుకోరు, మొత్తం అన్నీ వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్స్ ఉంటాయి కదా, సో అవన్నీ తీసుకొని జిరాక్స్ తీసుకొని ఇంకా మేము తీసుకెళ్ళిన రిఫరల్ లెటర్ ఉంది కదా, సో అవి కూడా తీసేసుకొని మొత్తం మా డేటా మొత్తం ఎంటర్ చేసేసుకొని ఇస్తారు. మేము తెచ్చిన పేపర్స్ అన్నీ ఇక్కడే సబ్మిట్ చేసేసినామంట, రిఫర్ చేశారు కదా, సో ఆ లెటర్ ఇంకా హెల్త్ కార్డుది జిరాక్స్ ఉంటుంది, సో అది కూడా ఇక్కడే సబ్మిట్ చేసేసినాము. ఇక్కడ సబ్మిట్ చేసేసిన తర్వాత వీళ్ళేమో రిసెప్షన్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు చెప్తారు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేసి చెప్పినారు. ఇక్కడ కొద్దిసేపు అయితే టైం పట్టింది. ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా మేమైతే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళిపోయినాం అనమాట. మాకు ఫస్ట్ రూమ్ చూపించారు కదా, సో తన దగ్గరికి వెళ్ళినాము. మొత్తం అంతా చెప్పేసింది నీట్గా, ఇక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి మీ డీటెయిల్స్ అన్నీ చెప్తే ఎంటర్ చేసేసుకుంటారని చెప్పేసి చెప్పింది అనమాట. ఇప్పుడు డోర్ నుంచి ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడ్ ఇంకా లెఫ్ట్ సైడ్ రెండు సైడ్లలో సిస్టమ్స్ పెట్టుకొని కొంతమంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి అలా వెళ్ళి మొత్తం ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసామనుకోండి, పేపర్ ఇచ్చారు కదా, సో అది తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఫస్ట్ టైం అని చెప్పేసి అడిగినారనమాట. ఫస్ట్ టైం అయితే డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసుకుంటారనమాట. మనం ఏం డీటెయిల్స్ ఉండదు కదా ఈ హాస్పిటల్లో, సో అవన్నీ ఎంటర్ చేసేసుకొని మాకైతే ఈఎన్టీ దగ్గరికి పంపించినారు. లంచ్ టైం అయ్యేసరికి లేరనమాట డాక్టర్, ఒక త్రీకి అట్లా వచ్చినారు, ఎక్కువ ఎవరు లేరనమాట. సో వెళ్ళి అన్నీ చూపించేసేసుకొని మొత్తం ఏం అవ్వలేదు, ఇన్ఫెక్షన్ అయితే ఏం అవ్వలేదు. ఇయర్ వ్యాక్స్కి పోవడానికి డ్రాప్స్ వేసుకున్నాను కదా, సో ఆ డ్రాప్స్ వేసుకున్నప్పుడు ఇయర్ వ్యాక్స్ బయటికి రాలేక అక్కడే స్టక్ అయిపోయింది. అది రాలేక అట్లా స్టక్ అయిపోయినందుకు చెవు అంతా బ్లాక్ అయిపోయింది అనేసి చెప్పినారు.
ఆరు
అట్లా ఇంకా మిషన్ పెట్టేసి మొత్తం అంతా క్లీన్ చేశారనమాట. రెండు చెవులలో తీసేసినారు. తీసేసిన తర్వాత నాకు ఎంత హాయిగా ఉండిందంటే అసలు చిన్న చిన్న సౌండ్స్ కూడా క్లియర్గా వినిపిస్తున్నాయి అనమాట, అంత హాయిగా ఉండింది. ఇంకా అక్కడ నుంచి రిటర్న్లో వచ్చేటప్పుడు ఎవరిదో పెళ్ళి అవుతుంది, సో అక్కడ అడ్డం ఉందని చెప్పేసి మళ్ళీ వేరే చోటు నుంచి వచ్చేసినాము.
ము
ఆల్రెడీ డిమార్ట్కి వెళ్ళినాము ఈ మంత్లో, మళ్ళీ వెళ్ళామన్నమాట మోస్ట్లీ. కానీ టైం ఉంది కదా, ఎండ పెడుతుంది, ఎండలో ఇంటికి వెళ్ళడం ఎందుకులే, కాసేపు అట్లా ఏసీ ఉంటుందని చెప్పేసి డిమార్ట్లోకి వెళ్ళినాం. వెళ్ళినాక ఊరికే ఉండం కదా, కొన్ని కొనుక్కోవాలని చెప్పేసి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ చేసి బయటకు వచ్చినాము. నేనైతే ఇయర్ బడ్స్ ఏం పెట్టుకోలేదు, మా బావ పెట్టుకున్నాడు అనమాట. నాకు చెవు బాగా నొప్పి తీస్తుంది. కాటన్ అయితే అక్కడ అది పడేసాను అనమాట, వాళ్ళు క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ తీసుకోలేదు, నాకు అంత ఐడియా రాలేదు తీసుకొని మళ్ళీ పెట్టుకోవాలని చెప్పేసి. చెవులు ఇంకా సౌండ్కి వచ్చినాను కదా, బైక్ మీద చాలా ఎక్కువ సౌండ్ వచ్చింది, బాగా నొప్పి తీసింది అనమాట. ఇంక ఇక్కడ కొంచెం తలనొప్పి తీసింది ఆ సౌండ్కి, ఆ సౌండ్ వల్ల తలనొప్పి కూడా వచ్చింది.
కి
కాఫీ తాగుదాంలే అని చెప్పేసి ఆపినాం అనమాట. కాఫీ నేను జస్ట్ టేస్ట్ చేశాను, ఈ మధ్య నేను తాగట్లేదు, ఒక్కోసారి ఎప్పుడైనా తలనొస్తే తాగుతున్నా అనమాట. సర్లే సమోసా తిందాం, మధ్యాహ్నం సరిగ్గా కూడా తినలేదు నేను అని చెప్పేసి ఇంకా కొంచెం ఒక సమోసా తినేసి అక్కడ నుంచి ఇంకా బయలుదేరిపోయినాం. ఈవినింగ్ అంతా కూల్ అయిపోయింది అండి, కొంచెం బాగానే ఉండింది.
ద
అట్లా నాకైతే ఒక పెద్ద దాని నుంచి రిలీఫ్ వచ్చినట్టు అనిపించింది అనమాట. అసలు ఇంత రాగా నాకు ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం ఇంత వచ్చేసరికి నేను తట్టుకోలేకపోయినాను, ఎప్పుడు ఇట్లా అవ్వలేదు, ఫస్ట్ టైం ఇట్లా అయ్యింది. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఇయర్లో బడ్స్ అవి పెట్టకుండా ఇయర్ వ్యాక్స్ డ్రాప్స్ ఉంటాయి కదా, అవి వేసుకోండి, చాలా బెటర్. ఒకసారి బుద్ధి వస్తేనే అర్థ- అర్థమవుతుంది. ఇలాంటివి డ్రాప్స్ వేసుకోవడానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది, అది కూడా కరెక్ట్గా చేస్తేనే నాలాగా రాకుండా ఉంటుంది అనమాట. డైలీ ఒక three to four times drops వేసుకోవాలి. నేను నైట్ వేసుకొని పడుకునేదాన్ని, మార్నింగ్ వచ్చేస్తుంది అని చెప్పేసి డైలీ అలా చేసేదాన్ని. సో ఆ దాని రిజల్ట్ ఇదనమాట, ఇట్లా అంత ఘోరంగా అయిపోయింది. ఇంకా నైట్ వచ్చేసరికి నాకు చెవు బాగా నొప్పి తీసింది. నాకు ఇంకా వంట చేసే ఓపిక కూడా లేదనమాట. ఇంకా బయటికి వెళ్ళి ఇట్లా ఫుడ్ తెచ్చుకుందాంలే అని చెప్పేసి ఇట్లా బయటికి వచ్చినాము. ఎప్పుడు వెళ్ళే రెస్టారెంటే కొంచెం మార్చారని కూడా చెప్పాను కదా, ఈసారి లాలీపాప్ బిర్యానీ తీసుకున్నాము. సో అట్లా మొత్తం బిర్యానీ తినేసి ఈరోజు అట్లా గడిచిపోయింది. దేవుడా అనిపించింది, ఇలాంటి రోజు ఇంకో రోజు రాకూడదు అనిపించింది. సరే మరి అయితే ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.